News eighty వన్కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని స్థానిక భక్త మార్కండేయ దేవాలయంలో వసంత నవరాత్రులు పురస్కరించుకొని శనివారం మూలమూర్తులకు, ఉత్సవమూర్తులకు ఫల పంచామృతాభిషేకం జరిగింది. అనంతరం తీర్థ ప్రసాద వితరణ జరిగింది. సీతారాముల కళ్యాణం సందర్భంగా సాయంత్రం ఎదుర్కోలు కొట్నం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ జ్యోతిష, వాస్తు, పౌరాణిక వేద పండితులు శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక్ గారు సీతారాముల వంశపారంపర్య వైభవాన్ని చక్కటి వాక్కులతో వివరించారు. అబ్బాయి తరపున, అమ్మాయి తరపున ప్రముఖ జ్యోతిష, వాస్తు, పౌరాణిక వేద పండితులు శ్రీమాన్ నంబి వేణుగోపాల ఆచార్య కౌశిక్ గారు మరియు ప్రముఖ వేద పండితులు, పురాణ బ్రహ్మ బిరుదాంకితులు బ్రహ్మశ్రీ సభాపతి తిగుల విశ్వశర్మ గారు వధువరుల వైశిష్టతను కొనియాడారని సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం అన్నారు. ఈ కార్యక్రమంలో అర్చకులు శ్రీనివాస్ శర్మ, అంజనా శర్మ, రుద్రంగి గోపాలకృష్ణ శర్మ, వెంకటేశ్వర శర్మ, అజిత్ శర్మ కార్యక్రమ క్రతువు నిర్వహించారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షుడు జిఆర్ భోగ గంగాధర్, గాదాసు రాజేందర్, భోగ రాజకుమార్, కొక్కుల ప్రభాకర్, మానపురి మహేష్ మరియు వేముల శంకర్, కొప్పు సందీప్, కస్తూరి నరేష్, మంచాల జమున, మ్యాన శబరి, సాంబారి కళావతి మరియు సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
సామీప్యం, సాలోక్యం, సారూప్యం అని నాలుగు విధాలుగా చెప్తారు. అటువంటి సాయుధ్యం పొందడానికి తనంతట తానే భూమి మీద అవతరించిన రామచంద్రమూర్తి యొక్క కళ్యాణ వైభోగం రేపు జరుగుతుంటే, ఆ కళ్యాణ వైభవానికంటే ముందు మన ఇళ్లలో మనం ఏ విధంగా అయితే సేవాభావం చేసుకుంటామో అటువంటి భక్త మార్కండేయ స్వామి నమః, సీతా సమేత రామదాస సేవా దురంధర ఆంజనేయ స్వామి నమః, సద్గురు దత్తాత్రేయ స్వామి నమః, ఆదిత్యాభ్యో నమః, ఇష్టదేవతాభ్యో నమః, కులదేవతాభ్యో నమః, నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, నారసింహాయ నమః, అర్జునాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీ సర్వబ్రహ్మణే నమః, పృథివ్యాః శ్రీ పరమేశ్వర ఉద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే మంగళే ముహూర్తే అత్ర పృథివ్యాం జంబూద్వీపే భారతవర్షే భరతఖండే దక్షిణే భాగే శ్రీశైలావాక్య ప్రదేశే కృష్ణావేణ్యాం గోదావరియోర్మధ్యదేశే లక్ష్మీనివాసస్థలే ఉలూఖాలంసలా మహామండపే సమస్తదేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అద్య బ్రహ్మణః ద్వితీయపాద్యే శ్రీ శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ చైత్రమాసే శుక్లపక్షే అష్టమార కారుణ్య సౌందర్య సౌశీల్య ఐశ్వర్య వాత్సల్య మహోదధే జగత్పతే జగత్కుటుంబినః జగద్రక్షణార్థం లీలయావతీర్ణస్య సీతారామచంద్రస్వామి పరిపూర్ణ కృపా ప్రసాద సిద్ధ్యర్థం ప్రాణి సద్భావ విశ్వ కళ్యాణ సిద్ధ్యర్థం సర్వేషాం ప్రజానాం సర్వాసాం ప్రాణినాం చ మనో అభీష్ట సిద్ధ్యర్థం. అందరూ కూడా చేతులు జోడించి సంకల్పాన్ని చెప్పుకోండి. మాట్లాడుకునే వాళ్ళు మాట్లాడు. గృహే కళ్యాణ పరంపరా ప్రాప్త్యర్థం అనంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. శ్రీచందనం సమర్పయామి. అలంకారార్థే ఇమే హరిద్రాక్షతాం సమర్పయామి. హరిద్రాచూర్ణం ఫలాని నివేదయామి. గాయత్ర్యా ప్రోక్ష్య మధ్యే మధ్యే పుస్తకాన్ని సమర్పయామి. పూర్వ తాంబూలం సమర్పయామి. తాంబూల శ్రవణానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యకరా బ్రహ్మణం మహర్షే కైలాసమానాదుర్దేవో దదాతి. మంగళం మంగళం ఫలాన్ని నివేదయామి. గాయత్ర్యా ప్రోక్ష్య ఫలం వా సత్యేన ప్రసిద్ధార్థీరాధనం వాయిద్యం వాయిద్యం కర్ణహారతిం భవంతో ప్రతిష్టతో బ్రహ్మవిద్యానాం అశ్వదేవి ప్రశ్వే కవే హృదయోరాహుణః సత్తే విదయస్తవ శుక్రాం భ్రాతత్తైరవే బ్రహ్మణి మహేంద్ర సునీతి సామారాజోమస్వస్యావరణ సమీక్ష్యా వాస్తోస్మరే ప్రతిగామి భస్మాని స్వామి నాని మహ్వౌత్తరే వరుణాని స్వస్తయే ఋతువాని పటాద్రవ్యం సమర్పయామి. పుష్పైః పూజయామి. గౌర్యై నమః. పద్మాయ నమః. నైవేద్యం నివేదయామి. గాయత్ర్యా ప్రోక్ష్య. నేటి ఆనందదాయక రామహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో.
తుల్యం రామనామవరాననే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. ఆపదామపహర్తారం ఆధారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో.
వారి దగ్గర ప్రతి శ్లోకం ఒక్కసారి వింటే చాలు, అంటే చాలు, అన్ని పాపాలు పోతాయి. రాముడి యొక్క వైభవం గురించి చెప్పాలంటే మనం ఎంత చెప్పుకున్నా తక్కువనే. అందులో ఎదురుగా కూర్చున్నది సాక్షాత్తు జగన్మాత స్వరూపంలో గురువుగారు. వారి ముందు మనం మాట్లాడడానికి అవకాశం ఉంటే రామచంద్రమూర్తి సుమారు పది నెలల గర్భాన్ని, సంవత్సర కాలాన్ని గర్భంలోనే ఉంచి ప్రసవించినారు. ఎందుకోసం అంటే దేవతలంతా ప్రార్థన చేసినారు. ఏ రాక్షస సంహారం అయితే జరగాలో ఆ రాక్షస సంహారం జరగడం కోసం స్థితికారకుడైనటువంటి సాక్షాత్తు విష్ణుమూర్తిని ప్రార్థన చేస్తే తాను బాగా ఆలోచించి ఆలోచించి దశరథనందుని యొక్క ఇంట నేను జన్మిస్తాను అని చెప్పి ఇచ్చి దేవతలు ఏ ఏ దేవతలు ఏ ఏ అవతారాలు ఎత్తారో వాళ్ళందరికీ వాళ్ళ వాళ్ళ సూచనలను సూచించి తాను ఒక ధర్మస్థాపన. ఎందుకంటే శ్రీకృష్ణ పరమాత్ముడు భగవంతుడు ఎప్పుడు చెప్తాడు, ఎప్పుడు ధర్మానికి గ్లాని జరుగుతుందో అప్పుడు తాను తనంతట తానే అవతరిస్తానని. అవతారం అన్న మాటకి అర్థం ఏమిటంటే ఎక్కడో ఉండేటువంటి పరమాత్ముడు, బ్రహ్మాండ లోకంలో ఉండే పరమాత్ముడు తనంతట తానే మన కోసం దీపారంగా వాళ్ళు చెప్తారు పెద్దలు. అటువంటి అవతారమే రామావతారం. ఆ రాముడు ఎలా రఘునామరత్న దీపం ఆదాముదాహం అరవిందరాజాక్షం రామం నిషాదర వినాశకరం నమామి. పుట్టినటువంటి రామచంద్రమూర్తి అల్లారు ముద్దుగా దశరథుని నందనుని దగ్గర పెరిగినాడు. తండ్రి మాటను విలువకుండా ఉన్నాడు. తండ్రి మాట కోసమై ఎక్కడికి వెళ్ళాడో అక్కడికి వెళ్ళినాడు. అటువంటి గుణాలు కలిగినటువంటి వీరోదాత్త గుణోత్తముడు రామచంద్రమూర్తి. అటువంటి రామచంద్రమూర్తి యొక్క సాక్షాత్తు జగన్మాత అయినటువంటి సీతమ్మ తల్లి దగ్గరికి వచ్చి అడుగుతున్నారు, మా రామునికి ఇన్ని మంచి గుణాలు ఉన్నాయి, ఈ అవతారాన్ని ఎత్తినాడు, మరి మీ అమ్మాయిని ఇస్తారా, అమ్మాయి యొక్క వైభవం తెలవమని ప్రార్థన చేస్తూ ఉన్నారు.
సౌందర్యవతి, గొప్ప శీలవతి, గుణవతి, అతిరూపవతి సీత అంటే రూపంలో స్త్రీలు కూడా మోహించేంత రూపం కలిగినటువంటి మా అమ్మాయి. ఆ రూపంతో పాటు మెచ్చుకునేటువంటి యొక్క గుణములు కలిగింది మా అమ్మాయి. దాంతో పాటుగా వినయ విధేయతలు ఆమెను చూసి నేర్చుకోవాల్సిందే తప్ప వినయ విధేయతలు ఆమె నేర్చుకోవాల్సిన అవసరం లేనటువంటి అమ్మాయి. అట్లాంటి అమ్మాయి శివధనుర్భంగం చేస్తే శివధనస్సును ఎదురుపెట్టిన వాడికే ఇస్తాము అని ఎప్పుడో నిర్ణయమైంది. అంటే రాముడు ఎత్తకముందే సీతమ్మ శివధనస్సును ఎత్తింది. పూజామందిరంలో ఉన్న శివధనస్సును ఎత్తితే అప్పుడు చెప్పాడట సుమేధ జనకులకు, జనక కర్తవ్యాన్ని బోధిస్తోంది. ఆ శివధనస్సును ఎత్తింది కదా, సుమారుగా పద్నాలుగు వేల మంది ఎత్తితే గాని లేవని శివధనస్సు ఒక్కమ్మాయే ఎడమ చేత లేపింది కనుక నీ కర్తవ్యాన్ని బోధిస్తుంది. ఈ శివధనస్సును ఎవరైతే ఎక్కుపెట్టగలిగిన నిండిక పురుషోత్తముడు ఉన్నాడో ఆయనకి ఈ అమ్మాయిని వివాహం చేయాలి. ఎవరైతే శివధనస్సు ఆ సీతమ్మ అంతేకాదు ఆటపాటలు ఆడుతూ ఎత్తింది. అంతేకాదు రామాయణంలో రాముని వివాహం చేసుకున్న తర్వాత అనేక మంది పరివారంతోని సైన్యంతోని ఆయుధాలతోని వచ్చాడు లంకకు రామచంద్రుడు. కానీ మా సీతమ్మ ఒంటరిగా వెళ్ళింది, రావణాసురుడితో వెళ్ళింది. వాడిని బాగు చేద్దామని ప్రయత్నం చేసింది. కనుక మాలాంటి మా ఇంటి అమ్మాయి నీకు దొరకడమే ఒక అదృష్ట భాగ్యంగా మేము ఆలోచిస్తాం. ఇంకా మీ వాడి యొక్క గుణగణాలు చాలా ఉన్నాయని విన్నాం, కానీ అబ్బాయి రంగు కొంచెం నల్లగా ఉందని విన్నాం. మా సీతమ్మనేమో గులాబీ పువ్వు రంగులో ఉంది. ఆమెకు సబ్బులు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, మెరుస్తూనే ఉంటుంది ఎప్పుడు. మీ వాడికి కూడా అంతే, ఎన్ని సబ్బులు పెట్టినా వాడు తెల్లబడే కనుక అక్కడ సబ్బులు. కానీ అతిరూపవతి అయినటువంటి సీత దివ్యమైన సౌందర్యమని, అనుకూలవతి, మితభాషి, సుగుణవతి, శీలవతి అయినటువంటి ఇటువంటి అమ్మాయి దొరకడం మీ అదృష్టమే మేము భావించుకుంటున్నాం. మేము మేమైపోయినాం, అడిగే వాళ్ళేమో మీరైపోయినారు కనుక ఏమనుకుంటే అది అనుకోండి. ఏ వైభవానికి ఏమన్నా చెప్పేస్తే చెప్పండి.
అమ్మాయి నీలవర్ణంగా ఉంటాడు. ఆ నీలవర్ణంగా ఉంటాడు కనుక సీతమ్మ తల్లికి ఏమనిపించింది అంటే ఆమె తన యొక్క రాజ్యంలో జనకుని ఇంట పుట్టినటువంటి జానకీదేవి పుట్టడానికి ప్రధానమైనటువంటి కారణం ఒక ప్రయోజనం ఉంది. బ్రహ్మదేవుని యొక్క సహ శక్తి ఉందో ఆ శక్తి వచ్చినటువంటి మహర్షికి సరైనటువంటి ఒక నమస్కారం చేయకపోతే అవతారాన్ని ఎత్తామంటే సాక్షాత్తు జనకుని యొక్క కూతురిగా జన్మించింది.
జానకీదేవి జానకీదేవిగా మారింది. మరి ఆ అపురూపమైనటువంటి శక్తి నిజంగా తన ఎడమ చేతితోటే ధనస్సును కదిలించింది అన్నారు. కదిలించింది అంటే తన బరువు తెలుసుకొని తనను భరించేవాడెవడున్నాడో ముందే తెలుసుకుంది ఆవిడ. తర్వాత ఎంతమందిని ఉంచినా దాంట్లో ఉండేటువంటి పురాణ పురుషోత్తముడు ధనస్సును లేవట్టగలిగిన వాడు ఎవడున్నాడా అని బాగా ఆలోచన చేస్తూ చేస్తూ విహారం చేస్తుంటే ఒక రెండు చిలుకలు వచ్చినాయట. చిలు చిలుకలు వచ్చి అక్కడ వాలినాయి. వాలి ఏం మాట్లాడుతున్నాయంటే ఏ వాల్మీకి మహర్షి శ్రీమద్ రామాయణాన్ని మొత్తాన్ని రచించినాడో ఆ రామాయణం రాసేటప్పుడు రెండు చిలుకలు ఒక చెట్టు పైన కూర్చొని మాట్లాడుకుంటున్నాయి రాముని యొక్క గుణగణాలు. ఏ గుణగణాలు లోకంలో ఉండేవారు మాట్లాడుకుంటుంటే మన రాముని యొక్క గుణగణ వైభవాందాలకు రెండు చిలుకలు మాట్లాడుకుంటున్నాయి. ఎక్కడో దశరథ కుమారుడడా, అందంగా ఉన్నాడడా, ఆజానుబాహుడడా, నీలమేఘ శ్యాముడడా, తండ్రి మాటలు తీయని వాడడా, గురువు మాటలు ఆజ్ఞాపించి రేపటి రోజున ఈ ధనుర్బంధాన్ని చేయడం కోసం సాక్షాత్తు ఇక్కడికి వస్తున్నాడట. అతడి అందము చూడడానికి మన రెండు కళ్ళు సరిపోవడా అని చెప్పేసి రెండు చిలుకలు మాట్లాడుకుంటుంటే ఈ అమ్మాయి అయినటువంటి జానకీదేవి ఆ చిలుకల దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి అడుగుతుంది, ఎవరు రాముడు, నిజంగా మీరు చూసినారా అని అడిగారు. అడిగితే లేదు లేదు, రాముడి యొక్క వైభవం చెప్పడానికి మేము అబద్ధం ఆడడం లేదు. ఏ వనంలో మేము తిరుగుతూ తిరుగుతూ ఉన్నామో ఆ వనంలో ఉండేటువంటి సాక్షాత్తు వాల్మీకి మహర్షి ఆశ్రమంలో చెట్టు పైన ఉండే రెండు మేము ఆ వాల్మీకి గారు రోజు రామ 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 అని రామాయణాన్ని ఏ విధంగా రచిస్తున్నాడో ఆ రామాయణాన్ని అందాన్ని రాముని యొక్క అందాన్ని చెప్తుందా. కనుక రేపు తప్పకుండా వచ్చి ఈ ధనుస్సును భరించిందంటే చిలుకలు కాస్త జానకీదేవికి చెప్పింది. చెప్పగానే జానకీదేవి సంతోషించింది. నిజంగా మీరు చెప్పింది నిజమేనా కాదా, మిమ్మల్ని ఇద్దరిని నేను బంధిస్తాను, రేపే ధనుర్భంగం జరగాలి కనుక ఆ చిలుకలను బంధించింది. బంధించి అడుగుతుంటే రాముని యొక్క గుణగణాలు ఆ చిలుకలు చెప్పినాయి. ఎటువంటి వాడు రాముడు అంటే సత్య భాష, నిరంతరము విగ్రహవాన్ ధర్మ, కేవలం ధర్మం కోసమే తాను జన్మించి ఆ ధర్మాన్ని పాటించాలనేటువంటి ఒక వ్రతాన్ని దీక్షగా తీసుకొని అటు తండ్రి ఆజ్ఞను ఇటు గురువు ఆజ్ఞను మీరకుండా, ఎందుకంటే శాస్త్రంలో గురువాజ్ఞ మీరరాదు గడపార మింగరాదు అని ఉంటుంది. కనుక అటువంటి గురువు ఆజ్ఞను మీరకుండా సత్యభాషి అయి గురువు ఏ మార్గాన్ని చెప్పినాడో, ఏ గురువు తలపెట్టినటువంటి యజ్ఞం ఉందో ఆ యజ్ఞంలో ఎటువంటి విరోధాలు జరగకుండా గురువు గారి దగ్గరికి వెళ్ళి వారు రాక్షస సంహారం చేసినారు. కనుక మా రాముడు దొరకడము సీతమ్మ వారి యొక్క సుఖ చక్రవర్తి విదేహ అని, ఆమె పేరు కూడా విదేహ. అటువంటి దేహము లేనటువంటి ఒక ఆ శరీరము కలిగిన వంశంలో పుట్టింది సీతమ్మ తల్లి అయితే సాక్షాత్తు తాను ఎక్కడి నుంచి వస్తే పవిత్రంగా ఉంటాడు. అటువంటి పవిత్రమైనటువంటి అగ్నిహోత్రుని ద్వారా ఇవ్వగలిగిన పాశంలో నుంచి పుట్టినవాడు రామచంద్రమూర్తి పుట్టినవాడు కనుక, పాల సముద్రం పైన ఉన్నవాడు కనుక ఎటువంటిదైనా సముద్రంలో కలుపుకునేటువంటి శక్తి ఉంటుంది కనుక అటువంటి రామచంద్రమూర్తి నల్లగా ఉన్నా తెల్లగా ఉన్నా రాముడి యొక్క గుణ మంది వారినైనా సంహరింపగలిగినటువంటి ఒక శక్తి అమ్మవారిదే సీతమ్మ వారిది అయినప్పటికీ నిత్యానపాయ తల్లి ఏ చిలుకలనైతే అడిగిందో ఆ చిలుకలు పెట్టినటువంటి శాపానికి కూడా తానే మాట పడి తాను ఏ పత్నినైతే స్వీకరించిన జానకి మాత ఉందో ఆమె కోసము పడరాని కష్టాలు పడ్డాడు అని రాముల వారి యొక్క వైభవాన్ని మనకు వాల్మీకి మహర్షి సూచిస్తుంటారు.
గృహే మా అమ్మాయి చూపు చాలండి, ఇంకేం అక్కర్లేదు. ఆమె ఒక చూపు చూస్తే లోకంలో ఉండేటువంటి యొక్క వస్తువులు పవిత్రమవుతాయి, ఐశ్వర్యాలు పెరుగుతాయి, ఆనందాలు వెలుగుతాయి. మీ అబ్బాయి ఒకసారి లంకా దహనమైనటువంటి యొక్క కాలిపోయిన కూలిపోయిన లంకను విభీషణుడికి ఇస్తాడు రామచంద్రమూర్తి, ఏలుకోయా. కానీ ఇచ్చాడు, కానీ ఇచ్చే వస్తువు మంచిదా కాదా అనేటువంటి ఆలోచన ఆయనకు లేనే లేదు. మా సీతమ్మ చెప్పింది, హనుమా ఎవరికైనా ఏదైనా ఒక వస్తువు ఇవ్వాలి అంటే ఓ పంచని కప్పాలి అన్నా చిరిగిపోయింది కప్తావా? ఓ పండుని ఇవ్వాలంటే పాడైపోయింది ఇస్తావా? అటువంటిది మీ రాముడు విభీషణుడి లంకనిచ్చేటప్పుడు కాలిపోయిన లంక, కూలిపోయిన లంక ఇచ్చాడు కదా. ఒకసారి నేను అప్పుడు లంకకు వచ్చేటప్పుడు లంకనంతా చూద్దామంటే నాకు కొంచెం దుఃఖంలో ఉన్నాను, చూడలేకపోయినాను రావణాసురుడు ఎత్తుకోవచ్చు. కనుక ఇప్పుడు పుష్పక విమానంలో పెడుతున్నాం కదా, మరి విమానం ఒక రౌండ్ చేయింది బయటకు పోదు కదా, అందుకోసం ఒక రౌండ్ చేయించవా అని. అలాగే తల్లి అన్నాడు ఆంజనేయుడు. ఆ రౌండ్ చేయిస్తే ఆ కాలిపోయిన కూలిపోయిన లంక ఎవరి కటాక్షం పడ్డది ఇప్పుడు అక్కడ? లక్ష్మీ కటాక్షం పడ్డది కనుక ఎవ్రీథింగ్ న్యూ కన్స్ట్రక్షన్ అయిపోయింది లంక మొత్తం. ఇగో ఇదయ్యా ఇయ్యాల్సింది లంక, కానీ ఆ కూలిపోయిన కాలిపోయిన లంకని ఇస్తారటయ్యా.
మీ రాముడు ఏమనుకున్నాడు అంటే, నాకంటే ఒక పాయింట్ తెలివే ఉంది అమ్మాయికి, నాకు తెలివి ఉందో లేదో నాకు అక్కర్లేదు, కానీ స్వామి ఇయ్యాల్సిందేదో యోగ్యమైన వస్తువు ఇయ్యాలి. ఎవరికి ఏది ఇచ్చినా కూడా వాళ్ళు నాలుగు పాదాల పాటు కాలాల పాటు జ్ఞాపకం పెట్టుకునేట్టుగా ఇవ్వాలి అన్నట్టుగా చూపు చూసింది అమ్మ. అమ్మ చూసేటి అన్ని చూపులు, మీ రాముడు మాట్లాడేటన్ని మాటలు. మాటలు గొప్పయా చూపులు గొప్పయా? కళింగ కాళింగ కురు బొంగల వరహాడ పార్నాడ చోళ సంవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర రాజులందరూ వచ్చారు. అంటే రాముడు అన్నాడట, సీత ఇదివరకే ఎత్తిందట కదా ధనుస్సు, ఎత్తిందాన్ని మళ్ళీ ఎత్తడం ఏంటి అంటే నీ గొప్పతనం ఏమిటో చూద్దామని సీతమ్మ ధనుస్సును ఎత్తిందయా. రేపు ఆ శివధనస్సును ఎక్కువ పెడితే గాని నీ మెడలో పూలమాల వేయదయా, మరి ఏం చేద్దామంటావయ్యా అంటే, నా పక్కన గురువుగారు ఉన్నారు కదా, ఆయన దయ. రైట్. విశ్వామిత్రుని యొక్క యావశక్తులు, దేవతల యొక్క యావశక్తులు, ఆ తర్వాత తాను పూర్వాది జన్మలో చేస్తున్న శక్తులన్నీ ఏకమైతే రామచంద్రమూర్తిని ధనస్సు ధనస్సును ఎత్తేట. మా సీతమ్మకు అవన్నీ ఏం లేవండి, ఆడుతూ పాడుతూ ధనస్సు ఎక్కుపెట్టింది, ఎత్తింది. కనుక బలంలో కానీ రూపంలో కానీ రాముడి యొక్క శరీరం నల్లగా మారడానికి కారణం ఏమిటి? సీతమ్మ యొక్క శరీరం ఎర్రగా మారడానికి కారణం ఏమిటి? సీతమ్మ ఏ నల్లని కళ్ళు చూసి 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 రాముడు నల్ల, రాముడి యొక్క కళ్ళేమో కొంచెం ఎర్రయి, చూసి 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 ఈమె ఎర్రగా మారుతాడు. అందుకోసమని మా సీతమ్మ ఆదిలక్ష్మి, నిత్య అనపాయ. స్త్రీ ఉంటేనే శ్రీమన్నారాయణుడు అవుతాడు. స్త్రీ పక్కన లేదనుకోండి ఏం నారాయణ అవుతాడు? శౌర్య గోమేధిక పుష్పరాగ ఇంద్రనీల ప్రమాణ మౌక్తికాలు కావాలా, రథాలు కావాలా, గజాలు కావాలా, భవనాలు కావాలా, సువర్ణం కావాలా, వస్త్రాలు కావాలా, భోక్తాలు కావాలా, భోజ్యాలు కావాలా? ఏమడిగినా కూడా ఇవ్వడానికి కామధేనులాగా మా సీతమ్మ ఉంది. కోరినవన్నీ ఇస్తాం. ఇంకా ఏమైనా కోదండరాముడి గుణాలు ఉంటే చెప్పండి.
ఎంత బంగారు ముద్ద తీసుకొని పోయినా అగ్ని కాపాడ లేకుండా ఆభరణం అవ్వదు. మరి కూలిపోయిన ఇల్లు ఇచ్చినారు అన్నారు. కూలిపోయిన ఇల్లు ఇవ్వడం అంటే మనం చూస్తే ఎక్కడ రావణాసురుని యొక్క మనస్సు చెదిరిపోయి పాప స్థలం ఉందో ఆ స్థలాన్ని అంతా కూలగొట్టినాడు రాముడు. ఎక్కడైతే అపవిత్రమైనటువంటి ఒక స్థలం ఉండి కూలగొట్టినా కూలిపోకుండా ఉండే స్థలం ఉందో ఆ స్థలాన్ని అగ్ని ద్వారా శుచి చేసినాడు రాముడు. తదుపరి మాత్రమే ఆ లంకను ఇచ్చినాడు. ఇచ్చిన తర్వాత సీతమ్మ చూపులు పడడము చేత పవిత్రమైన మాట సత్యమైనప్పటికీ రాముని పక్కన ఉంటే సీతమ్మకు వైభవం. అట్లాగే మరి ఇంతమందిని మీరే చెప్పిన రంగ వంగ కళింగ కాశ్మీర వీర సౌరాష్ట్ర కొంకణ టెంకణ ఇన్ని రాజ్యాల నుంచి వచ్చిన తర్వాత సమస్త దేవతలందరూ ఆ సభలో కూర్చున్నా, వెయ్యి ముఖాలున్న ఇంద్రుడు కూర్చున్నా, ఆ చూపులు కేవలం మా రాముని యొక్క అందాన్నో రూపాన్నో వైభవాన్నో తను ఉండేటువంటి ఒక మర్యాదనో తన పక్కన ఉండేటువంటి ఒక గురువునో చూసి సీతమ్మ చూపులు పడ్డా రాముని మీదనే పడ్డాయి తప్ప ఇంకా ఎవరి మీద పడలేదు. అటువంటి చూపులు మా రాముడు ధరించి పాపం తెల్లగా ఉండేవాడు, శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశమని శాంతంగా ఉండేటువంటి రాముడు చూపులు పడి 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 ఎరుపు రంగుగా నల్లగా మారిపోయినాడు అని చెప్పినారు. రాముడి దగ్గర ఉండే ఎరుపుదనము పోయింది అని చెప్పితేనే లోకము నడుస్తుంది కనుక వాళ్ళిద్దరూ ఏకమై లోకాన్ని పాలిస్తూ ఉండాలి అనేటువంటి ఒక మంచి భావన చేత ఒకరినొకరు ఒకరినొకరు అవతారం ఎత్తినారు. మరి ఎక్కడ రాముడు వేరే ఏ అమ్మాయినైనా వివాహం చేసుకుంటాడేమో అని చెప్పేసి ముందుగానే సీతమ్మ తల్లి పైనుంచి కిందికి వచ్చేసింది. అలవైకుంఠాన్ని విడిచిపెట్టి కిందికి దిగింది జగన్మాత. కనుక అటువంటి రాముడు నిత్యానపాయి అయినటువంటి జగన్మాతను చేసుకోవడం, ఆ రెండు మనసులు కలవడం, ఎన్నెన్నో ఎన్నెన్నో గుణగణాలు రాముని ఉన్నాయి కనుక అటువంటి రాముని యొక్క వైభవం.
లాభమేం కలిగింది కనుక అన్నాడు. ఆ తర్వాత వచ్చేటప్పుడు సీతాదేవి చూడామణి ఇచ్చి, నాయన ఆంజనేయ ఇది తీసుకొని వెళ్ళి గుర్తుగా నేను ఇచ్చానని చెప్పు. చెప్తూ ఒక మాట చెప్పు. నవఖండ పృథివీకి చక్రవర్తి కదా రామచంద్రుడు. ఈ నవఖండ పృథివీలో ఎన్నో కోట్లాను కోట్ల జనాలు ఉన్నారు కదా, అందులో నేను కూడా ఉన్నానని జ్ఞాపకం పెట్టుకోమను.
కారణం ఏమిటి? నేనున్నానని ఆయన తెలుసుకుంటే నా దగ్గరికి వస్తాడు ఆయన. సీతమ్మ యొక్క చూడామణి తీసుకొని రాముడి దగ్గర పెడితే ఏం దొరికిందండి ఆంజనేయ స్వామి కంటే? రామచంద్రమూర్తి యొక్క ఆలింగనం దొరికింది. కనుక రామ ముద్రిక గొప్పదా, సీతమ్మ చూడామణి గొప్పదా? అంటే తన్నులు గొప్పయా, దెబ్బలు గొప్పయా, ఆలింగనం గొప్పదా? ఆలోచించుకోండి ప్రేక్షకులంతా కూడా. కనుక మా సీతమ్మను పట్టుకుంటే దొరికేది రాముడి యొక్క దివ్యమైన ఆలింగనమే దొరుకుతుంది. అలాంటి ఒక దివ్యమైనటువంటి రామాయణం, ఇంటింటా రామాయణమే, వీధి వీధి రామాయణమే, ఊరూరా రామాయణమే, దేశమంతా రామాయణమే. రామాయణం లేనటువంటి యొక్క చోటు లేదు కనుక సీతారాముల యొక్క దివ్యమైన వైభవాన్ని ఈ రోజున తెలుసుకున్నాం. వైభవమూర్తులైనటువంటి ఎంతో ఎంతో సుఖశాంతులను ఇచ్చేటువంటి యొక్క దివ్యమైనటువంటి యొక్క ఒక అద్భుతమైనటువంటి యొక్క స్థితి కనుక రేపు మనం అందరం కూడా భర్తలు గౌరవించి, భర్తల్ని భార్యలు పూజించి రామచంద్ర వారి సీతా కళ్యాణానికి వస్తున్నప్పుడు మనం ఏం చేయాలి?
వేద వేదాంత విద్యాధర మేఘశ్యామమూర్తే.